వరంగల్ జిల్లా Narsampeta లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. మాదన్నపేట రోడ్లో సర్వే నెంబర్ నూట పదకొండు భూ వివాదం నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు పరస్పరం రాళ్లతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో బాలకృష్ణ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు.
పంతొమ్మిదిలో నేను రామ జగన్మోహన్, రా చంద్రమోహన్, రామ అనుసూయదేవి కాడ భూమి కొన్నా. నేను కొన్నది ఆరు ఎకరాలని అగ్రిమెంట్ చేసి నన్ను మోసం చేసిర్రు. నేను ఆరు ఎకరాలు వెళ్ళలేదు, కొలితే మూడు ఎకరాలు ముప్పై గుంటల భూమి వెళ్ళింది. నేను కోటి అరవై లక్షలకి ఇచ్చినా, అప్పుడు యాభై లక్షల ఎకరం కొన్నా. యాభై లక్షల ఎకరం కొంటే ప్రాపర్టీ లిస్టులో ఉన్నదని చేయలేదు. నాకు ఎక్స్ సర్వీస్ మీద పట్టా చూపించి నన్ను భూమి పట్టా చూపించి నన్ను భూమి మంచిదని అంటే నేను ప్రాపర్టీ లిస్ట్లో చూస్తే కోటి అరవై కట్టినా చూస్తే అది విషయం కాదన్నారు. సీసీఎల్ఏకి పోయినా, సీసీఎల్ఏ నుంచి సీసీఎల్ఏ కాదంటే హైకోర్టు పోయినా, కోర్టులో కేసు ఉన్నది, కోర్టులో స్టేటస్కో ఉన్నది, కోర్టులో ఆర్డర్ ఉన్నది. హైకోర్టు నుంచి రిట్ పిటిషన్ ఇచ్చి నేను జడ్జిమెంట్ కాపీ తీసుకొచ్చిన. నేను గిరిజన బిడ్డ నన్ను చూసి నన్ను ఇవాళ ఇలా గిరిజన బిడ్డను చూసుకొని వచ్చి ఇలా ఇలా సంఘాలకు సంఘాలకు వచ్చి మొత్తం మమ్మల్ని ఆగమాగం చేసి మమ్మల్ని రాళ్ళు చేసి ఇల్లు వేసుకుంటా, బేజాబ్తో ఇల్లు వేసుకుంటా, ఇది న్యాయమా అన్యాయమా? ఎమ్మెల్యే మాధవరెడ్డికి మేము అది ఏం అన్యాయం పుణ్యం ఏం చేయలే. మా గిరిజన బిడ్డలు ఓటుతో గెలిచిండు. ఈ ఎమ్మెల్యే మాధవరెడ్డి చేసే ఈ టార్చరు ఈ గిరిజన బిడ్డలు అందరూ నాకు రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు వస్తుంది.